హాయ్ వ్యూవర్స్, మనము ఏడవ తరగతి మొదటి లెసన్ చూస్తూ ఉన్నాము. Second language Telangana government, నక్క ద్రాక్ష. మీకు అందరికీ తెలిసి ఉంటుంది ఈ కథ. నక్క ఒకటి తోటలోని ద్రాక్ష పండు చూసింది. పండ్లను అందుకోవాలని పలుమార్లు ఎరిగి ఎగిరింది. ఎంత ఎగిరినా చిక్కలేదు. బిక్క మొహం వేసింది. అందనట్టి ద్రాక్ష పులుపు అంటూ నక్క వెళ్ళింది. ఇక్కడ వచ్చేసి నక్క అనే నక్క అనేటువంటిది ఒక జంతువు. ఆ యొక్క జంతువు వచ్చేసి తోటలోకి వెళ్ళింది. ఏ యొక్క తోటలోకి వెళ్ళింది? ద్రాక్ష పండ్లు ఉండేటువంటి తోటలోకి వెళ్ళింది. వెళ్ళేసరికి ద్రాక్ష పండ్లు చూసిందనమాట. చూసేసరికి దానికి నోరూరింది. నోరూరేసరికి చాలాసార్లు దాన్ని పండ్లని ఎలాగైనా సరే గట్టిగా అందుకోవాలని చాలాసార్లు ఎగిరిందనమాట. ఎగిరేసరికి తనకి అంతు చిక్కలేదు, అంటే దానికి దొరకలేదనమాట ఆ యొక్క పండ్లు. దొరకకపోయేసరికి ఆ యొక్క ద్రాక్ష పండ్లు ఒకవేళ అవి పులుపుగా ఉంటాయి అని చెప్పేసి మనసులో తానే అనుకునేసి అక్కడి నుంచి నక్క వెళ్ళిపోయిందనమాట. అందుకనే ఒక సామెత ఉంటుంది, అందనట్టి ద్రాక్ష పులుపు అనేటువంటిది అనేటువంటిది చెప్తారనమాట. మనకు అందలేదు కాబట్టి అది పుల్లగా ఉంటుంది అని చెప్పేసి మనము చెప్పుకుంటూ మన మనసును వచ్చేసి సమాధానపరుచుకుంటాం కదా. సో ఆ విధంగా వచ్చేసి ఇక్కడ ఈ యొక్క నక్క కూడా సమాధానపరుచుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇక్కడ కొన్ని పదాలు ఉన్నాయి, వాటిని చదువుదాము. ఒక, నక్క, కిరీటం, కెరటం, తక్కెడ, కి కంకి, చక్కిలం, పాకుట, చెక్కుట. అంటే ఆ యొక్క అక్షరాలకు వచ్చేసి ఆ యొక్క తేడాని గుర్తించమని అనమాట. తర్వాత క్రింది పదాలు చూడండి వచ్చేసి చక్కెర, నక్కిన, అక్కడ, తక్కువ, దిక్కైన, న నెక్కొండ, అకౌంటు, కొక్కరకు. తర్వాత వచ్చేసి కావత్తున్నటువంటి పదాలను వచ్చేసి గీత గీయండి. అక్క, చెంకి, చట్కా, ఉత్కళ, కర్కాటకం, ము ముష్కరుడు, మర్కటం, ఉల్కలు. ఇక్కడ క్రింది పదాల ఆధారంగా అర్థవంతమైనటువంటి వాక్యాలని మనము రాద్దాము. తర్వాత చూడండి, క్రింది చిత్రాలను చూసి వాటి పేర్లు చెప్పండి. నక్క, ముక్కు, చిలక. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఈ పదాలను జతపరచండి, వాటిని రాయండి. ఆమె చక్కని చుక్క, నక్క ద్రాక్ష పండ్లను చూసింది, ఎక్కువ కష్టపడాలి, బిక్క ముఖం వేసింది, తూర్పు దిక్కు. ఈ విధంగా వచ్చేసి జతపరచండి వాటికి. నోట్స్ ఇచ్చేటప్పుడు నక్క ద్రాక్ష పండు కథని మనము రాద్దాము.